అందరికీ నమస్తే అండి. ఈరోజైతే ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. మట్టి గాజుల మీద మనము డిజైన్ ఎలా తయారు చేసుకోవచ్చు అనేది చూపిస్తానండి ఈ వీడియోలో. మనము డజనే తీసుకోండి, అర డజనే తీసుకోండి, ఎన్ని గాజులైనా తీసుకోండి, అది మీ ఇష్టం. నేనైతే ఇప్పుడు డజన్ గాజులు తెస్తే ఓటు పోగా ఇన్ని గాజులు అయితే మిగిలాయండి. మనము మట్టి గాజులకి వర్క్ చేసుకోవడానికి ముందు ఒక్కసారి బ్యాంగిల్స్ని అయితే చెక్ చేసుకోవాలండి. ఇలా ఇలా పెట్టి మనము ఫింగర్కి ఇలా పెట్టేసుకొని ఇలా చెక్ చేసుకోవాల్సి ఉంటుందండి. ఇలా రాని వాళ్ళు వచ్చేసి నేను ఎందుకు చెప్తున్నాను అంటే మట్టి గాజులకి మనం అంత కష్టపడి మనము తయారు చేసుకుంటున్నప్పుడు తీసుకునే బ్యాంగిల్స్కి ఓటు పోయినాయా లేవా అని చూసుకొని మనము తయారు చేసుకోవాల్సి ఉంటుందండి. అలా చూసుకోవడం రాని వాళ్ళు ఇలా అంటే మనకి ఈ జాయింట్లు ఏమైనా ఓపెన్ అయితే ఓటుపోయినట్లు అనమాట. ఇంకొకటి ఓటిపోయిన బ్యాంగిల్కి మామూలు బ్యాంగిల్కి తేడా ఏంటంటే, ఇప్పుడు ఇది ఓటు పోలేదు కాబట్టి ఇలా ఇలా కొడితే ఇది మనకి మంచిగా గాజులాగానే మనకి ఏ శబ్దము రావట్లేదు, నార్మల్గానే ఉందండి ఇలా ఇలా కొడితే. అదే మనకి బ్యాంగిల్ ఓటు పోతే ఇలా ఇలా కొట్టినా ఇలా ఇలా అన్న ఓపెన్ అవుతుందన్నమాట. అది కూడా తేడా చూపిస్తా. ఇప్పుడు నా దగ్గర ఈ కలర్లోనైతే ఓడిపోయిన బ్యాంగిల్ లేదండి, వేరే బ్యాంగిల్స్లో చెక్ చేస్తే ఓడిపోయిన గాజు అయితే దొరికిందనమాట. దీన్ని ఇప్పుడు నేను ఫర్ ఎగ్జాంపుల్ మంచిగా ఉన్న బ్యాంగిల్స్ని ఇలా ఇలా కొడితే మీకు శబ్దం రాలేదు కదా, మామూలుగా మనకి గాజు శబ్దం లాగే ఉంది. అదే ఇప్పుడు ఇది ఓడిపోయింది, ఇట్లా అంటే మీకు ఇక్కడ ఓపెన్ అవుతుంది చూడండి, ఇలా ఇలా అన్నమాట. మనకి ఇప్పుడు ఇది ఇలా ఇలా కొడితే ఏ శబ్దం వస్తుందో ఒకసారి గమనించండి. ఇది చూడండి, టుక్ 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 అని శబ్దం వస్తుంది. అదే దీన్ని కొట్టడం వల్ల మనకి ఏ శబ్దం రావట్లేదు, మామూలుగా గాజు శబ్దం వస్తుంది. రెండు గాజులు కలిస్తే ఈ శబ్దం అవుతుంది. అదే ఓటిపోయిన గాజు అనేది వస్తే ఒకలాంటి టుక్ టుక్ శబ్దం అనేది వస్తుందండి. అది గమనించుకొని మనము గాజులు అనేది చెక్ చేసుకోవాలి. ఇలా అన్నప్పుడు కూడా ఇట్లా అంటే టుక్ అని శబ్దం వస్తుంది చూడండి. అదే ఇప్పుడు ఓటుపోని గాజుని ఇలా పట్టుకొని ఇలా చెక్ చేయటం వల్ల మనకి ఈ గాజు అనేది శబ్దం రాదు. అదే ఈ గాజు అయితే చూడండి ఇలా ఇలా అనేది మనకి ఓటుపోయిన గాజుని మూడు పద్ధతిలోనైతే ఓటింగ్ అనేది చూసుకోవచ్చండి. మీకు ఇది కూడా వీడియోగా ఉపయోగపడుతుంది అంటే మీకు ఇది కూడా నేను ఒక వీడియో అయితే చేసి పెడతానండి. ఇట్లా చెక్ చేసుకోవాలన్నమాట. చెక్ చేసుకునే పద్ధతి అనేది ఒక 2-3 పద్ధతిలోనైతే ఉంటుందన్నమాట. ఇప్పుడు ఇవి మంచి గాజులండి. మంచి గాజులు కాబట్టి నేను చెక్ చేశాను కాబట్టి ప్రాబ్లం లేదు. ఇప్పుడు వీటికి ఒక్కసారే మనము డిజైన్ తయారు చేసుకోవచ్చు. అలాగే సింపుల్ కుందన్స్ అంటే మనకి ఒక్క రకం కుందన్స్ తోటి హెవీగా ఉండేలాగా తయారు చేసి చూపిస్తాను అనమాట. ఇప్పుడు నేను బ్యాంగిల్స్ అయితే తీసుకుంటున్నానండి. దీని మీదకి గ్లూ వచ్చేసి V7000 glue అయితే తీసుకుంటున్నాను. నెక్స్ట్ వచ్చేసి మనకి ఇవి చూడండి, వైట్ కలర్ మనకి వచ్చేసి సెరామిక్ గోల్డ్ కుందన్స్ అయితే తీసుకుంటున్నానండి. సెరామిక్లో గోల్డ్ కలర్ కుందన్స్ అయితే, అదే సెరామిక్ వైట్ కాకుండా గోల్డ్లో తీసుకుంటున్నాను. మనకి ఇది 2 mm సైజ్ అన్నమాట. చాలా చిన్నవండి. మనకి బ్యాంగిల్స్ని బట్టి కుందన్స్ సెలెక్ట్ చేసుకునే పద్ధతి కూడా ఉంటుందండి. ఒకసారి అయితే మీరు గమనించండి. ఇప్పుడైతే దీనికి ఒక్కసారే అన్నిటికీ పెట్టుకోవచ్చు అనమాట. అది కూడా ఈ వీడియోలోనే చూపిస్తాను. అన్నీ సమానంగా వస్తాయన్నమాట. మనము బ్యాంగిల్స్ని అనేది ఇలా పట్టేసుకోవాలి. ఇలా పట్టుకొని ఇలా ఇలా గట్టిగా ఫింగర్ తోటి ఇలా పట్టుకొని పెట్టేసుకోవాలి. చూడండి, ఫస్ట్ అయితే ఇక్కడ పెట్టుకుంటున్నాను. నెక్స్ట్ ఇక్కడ ఇలా మధ్యలో మనకి గ్లూ అనేది అంటినా కూడా మనము ఇది కాస్త ఆరిన తర్వాత విడతీస్తే అవి మంచిగా వచ్చేస్తాయండి. మనకు అవి అతుక్కపోతాయి అని భయం అయితే పడనవసరం లేదు. ఇలా కొంచెం గ్యాప్ ఇస్తూ సమానంగా అన్నిటికీ పెట్టేసుకోవడమే అన్నమాట. ఇలా కొంచెం గ్యాప్ ఇచ్చుకుంటూ పెడితే సరిపోతుందండి. లేదు అంటే మీ దగ్గర మెజర్మెంట్ షీట్ అనేది ఉంటే, నాకు తెలుసు కాబట్టి అందాజుగా పెడుతున్నాను. మీ దగ్గర మెజర్మెంట్ చార్ట్ ఉంటే మెజర్మెంట్ చార్ట్ ప్రకారమైనా పెట్టుకోవచ్చు. ఫస్ట్ అయితే ఇలా మనము గ్లూ అప్లై చేసాం కదా, ఇలా అంటించేసుకోవాలి. ఒకదాని పక్కన ఒకటి ఇలా ఫాస్ట్గా పెట్టేసుకోవచ్చండి. మనకి ఇబ్బంది ఏమి ఉండదు. చక్కగా ఇలా మీకు అంతకి కొంచెం అతుక్కుపోతున్నాయి అంటే గాజుకి గాజుకి కొంచెం గ్యాప్ ఇచ్చి కూడా పెట్టేసుకోవచ్చు అన్నమాట. ఇలా ఒక్కొక్క గాజుకి ఒక్కొక్కటి ఇలా పెట్టేసుకోవాలి. ఇలా పెట్టుకోవడం వల్ల మనకి ఫాస్ట్గా కూడా అయిపోతుంది అన్నమాట. మనకి పెట్టిన తర్వాత లుక్ అయితే బాగుంటుందండి. మనకి గాజును బట్టి డిజైన్ సెలెక్ట్ చేసుకొని పెట్టుకుంటే చాలా బాగుంటుంది. ఇలా అన్నిటికి కూడా 1 by 1 పెట్టేసుకోవడమే. మనకి ఎవరికైనా ఇలా గిఫ్ట్ లాగా ఇవ్వాలన్నా మనం గాజు బ్యాంగిల్స్కి ఇలా తయారు చేసి ఇస్తే కూడా బాగుంటుంది. మనం బ్యాంగిల్స్కి మొత్తం కూడా ఇలాగే పెట్టేసుకోవాలి. మనకి అతుకుతాయి అనుకుంటే ఇలా ఒక్కొక్క బ్యాంగిల్ తీసి కొంచెం ఒక 5 మినిట్స్ వరకు అలా సపరేట్ చేసుకుంటే సరిపోతుంది. మనము ఇలా ఒక్కొక్క బ్యాంగిల్ కూడా పెట్టుకోవచ్చండి. ఇలా కొంచెం గ్యాప్ ఇస్తూ పెట్టుకోవచ్చు అన్నమాట. అలా బ్యాంగిల్స్ అన్నీ కలిపి పెట్టుకోవచ్చు. అలా అని ఒక్కొక్క బ్యాంగిల్ కూడా ఇలా పెట్టుకోవచ్చు అన్నమాట. సింపుల్ డిజైన్ తోటి మనం చేసేసుకోవచ్చు అన్నమాట మట్టి గాజుల మీద. ఇలా మనకి రౌండ్లోనే చాలా నెంబర్ ఆఫ్ గ్లాసీలో ఉంటాయి, అలానే మ్యాట్లో కూడా ఉంటాయండి. మనకి మ్యాటీ కుందన్స్లో ఉంటాయి, గ్లాసీ కుందన్స్లో ఉంటాయి. అలాగే ఇలా వచ్చేసి మనకి సెరామిక్ గోల్డ్లో ఉంటాయి అన్నమాట.